హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పట్లాగే ఈరోజు కూడా మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో అయితే నేను మీ ముందుకు వచ్చేసాను. సో ఇవాళ టాపిక్ ఏంటంటే, గర్భిణీ స్త్రీలకు కలలో పిల్లలు కనిపిస్తే దానికి అర్థం ఏంటి? సో మనకు పుట్టబోయే పిల్లలు మన కలలో కనిపిస్తారా నిజంగా అనే టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాము. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుందండి. సో ప్లీజ్ ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నేను డెఫినెట్గా మీకు రిప్లై ఇస్తాను. అలాగే ఏ వీడియో కావాలో చెప్పండి, నేను చేస్తాను. సో ఇంకా ఆలస్యం చేయకుండా మనం గర్భిణీ స్త్రీలకు కలలో పిల్లలు కనిపిస్తే దాని అర్థాలు ఏంటో కూడా చూసేద్దాం. So let's get start the video. చాలామంది గర్భిణీ స్త్రీలకు గర్భిణీ వచ్చిన తర్వాత పిల్లలు కనిపిస్తూ ఉంటారు కలలో. సో కొంతమంది గర్భిణీ స్త్రీలకు ఆడపిల్లలు కనిపిస్తారు, మరికొంత గర్భిణీ స్త్రీలకు మగపిల్లలు కనిపిస్తారు. అసలు దీనికి కారణం ఏంటి అని చూద్దాం. సాధారణ స్త్రీల కంటే ప్రెగ్నెన్సీలో ఉన్న స్త్రీలకు మాత్రమే ఎక్కువగా కలలు అనేవి వస్తూ ఉంటాయి. ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైంలో ఫుల్గా బాడీ అనేది హార్మోనల్ చేంజెస్కి గురవుతూ ఉంటుంది. సో ఈ హార్మోనల్ చేంజెస్ వలన మనకి బ్రెయిన్ పైన ఎఫెక్ట్ అయితే పడుతుంది. ఈ ఎఫెక్ట్ ఎమోషన్స్, యాంగ్జైటీ, ఫీలింగ్స్ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. సో ఈ ఎఫెక్ట్ వల్లనే మనకి ప్రెగ్నెన్సీలో ఎక్కువగా కలలు అనేవి వస్తూ ఉంటాయి. సో ఫస్ట్ రీజన్ వచ్చేసి ఇదే అనమాట. గర్భిణీ స్త్రీలకు కలలు ఎక్కువగా రావడానికి కారణం ఇదేనండి. ఇంకా తర్వాత చూసుకున్నట్లయితే, ఇంకా సెకండ్ రీజన్ చూసుకున్నట్లయితే, ప్రెగ్నెన్సీ టైంలో చాలామంది ఆడవాళ్ళకి స్లీప్ డిస్టర్బెన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. కొంతమందికి నైట్ నిద్ర పట్టదు. ఈ విధంగా కూడా ప్రెగ్నెన్సీలో స్లీప్ డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది. సో ఇంకా ఈ కారణాలన్నీ పక్కన పెడితే అసలు కలలో పిల్లలు రావడానికి కారణం ఏంటి అని చూసుకున్నట్లయితే మన పెద్దవాళ్ళు రెండు రకాలుగా అయితే చెప్పారనమాట. కొంతమంది ఒక రకంగా చెప్పారు. అదేంటంటే, కొంతమందికి మీకు కలలో మగబిడ్డ కనిపిస్తే మీకు మగబిడ్డ పుడతాడు అని, కలలో ఆడబిడ్డ కనిపిస్తే ఆడబిడ్డ పుడుతుంది అని కొంతమంది చెప్పేవాళ్ళు. ఇంకొంతమంది ఏం చెప్పేవాళ్ళు అంటే దీనికి ఆపోజిట్గా చెప్పేవాళ్ళు అనమాట. మీకు కలలో ఆడపిల్ల కనిపిస్తే మగబిడ్డ పుడతాడు అని, కలలో మగబిడ్డ కనిపిస్తే ఆడబిడ్డ పుడుతుంది అని, ఇలా రెండు విధాలుగా చెప్పేవాళ్ళు. సో ఇలా మీకు ఎవరైనా చెప్పుంటే ఇంట్లో వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. కానీ ఈ విషయం మీద ఎలాంటి సైంటిఫిక్ రీజన్ కానీ మెడికల్గా కానీ నిరూపణలో లేదనమాట. అంటే మనకి సైంటిఫిక్గా ఎలాంటి ప్రూఫ్ లేదు. కానీ ఎందుకని గర్భిణీ స్త్రీ కలలో పదే పదే పిల్లలు కనిపిస్తున్నారు అని చూసుకున్నట్లయితే, గర్భిణీ వచ్చిన తర్వాత ఎవరైనా సరే గర్భిణీ స్త్రీలు వాళ్ళు పుట్టే పిల్లల గురించే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఆడపిల్ల పుడితే ఈ విధంగా ఉంటుంది, మగపిల్లాడు పుడితే ఈ విధంగా ఉంటుంది అని చెప్పి వాళ్ళు 24 గంటలు కూడా తమ పుట్టే బిడ్డ గురించే ధ్యాస అంతా పెట్టి ఉంటారు. అంతేకాకుండా తమ ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు కూడా వాళ్ళ యొక్క జెండర్ గురించి మాట్లాడుతూ ఉంటారు. సో ఇవన్నీ కలిపి వాళ్ళు పదే పదే ఎక్కువగా ప్రెషర్కి తీసుకోవడం వల్ల వాళ్ళు పడుకున్నప్పుడు వాళ్ళ కలలోకి అనేవి కలల రూపంలో రావడం జరుగుతుందన్నమాట.
సో వాళ్ళ యొక్క ఫీలింగ్స్, ఎమోషన్స్, యాంగ్జైటీ అంతా కలిపి వాళ్ళకి స్లీపింగ్లో ఒక డ్రీమ్ రూపంలో వస్తుంది. సో అంతేకాని వాళ్ళకి జెండర్ ప్రిడిక్షన్ అనేది ఇప్పటివరకు ఎలాంటి సైంటిఫిక్ ప్రూఫ్ కూడా లేదు. సో చూసారు కదా ఫ్రెండ్స్. సో గర్భిణీ స్త్రీకి కలలో ఆడపిల్ల కానీ మగపిల్లలు కానీ పిల్లలు కనిపించినట్లయితే ఓన్లీ వాళ్ళు రోజంతా ఆలోచించే ఆలోచనలే వాళ్ళ కలల రూపంలో వస్తాయి. కాబట్టి గర్భిణీ స్త్రీలు ఇలాంటి టైంలో ఎక్కువగా ప్రెషర్ తీసుకోకుండా మీరు చాలా ప్రశాంతంగా ఉండండి. ఎవరు పుట్టినా అది మన పిల్లలే కాబట్టి ఎలా ఉంటే మనకి అలా జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నేను ఇన్ఫర్మేటివ్గా చేశానని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching guys.